ఈ మోసాన్ని ప్రశ్నిస్తే ఏమంటాడు? నాలుక మీ నాలుక మందం అని బెదిరి. ఇంకా ఎవరైనా అడిగితే తప్పుడు తప్పుడు కేసులు పెడతానంటాడు, నాలుక మందం అంటాడు. ఇన్ని అబద్ధాలు ఆడుతూ ఈ పెద్ద మనిషి, ఇన్ని మోసాలు చేస్తూ ఈ పెద్ద మనిషి ఇప్పుడు ప్రతి ఇంటికి తన ఎమ్మెల్యేలను, తన పార్టీకి సంబంధించిన నాయకులను, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాండ్లను అందరూ కూడా రెడీగా పెట్టుకోమని అడుగుతాం. రెడీగా పెట్టుకొని ప్రతి ఇంటికి ఈ చంద్రబాబు నాయుడు గారు పంపించిన ఈ ఎమ్మెల్యేలు ఆ మేనిఫెస్టో వారికి చూపించి ఈ సంవత్సర కాలంలో మీరు రాష్ట్ర ప్రభుత్వం వారికి ఎంత బాకీ ఉంది అని ఆ మేనిఫెస్టో ద్వారా అందుబాటులో ఉండే దానికోసం అని చెప్పి మీ అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఈ మేనిఫెస్టో, చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను గుర్తు చేస్తూ, అంటే రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు మేనిఫెస్టో heading పెట్టి రీకాలింగ్ ఆఫ్ చంద్రబాబు చేసుకునే విధంగా, ఒకవేళ ఎవరెవరి ఇంట్లోనైనా ఈ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది ఎవరి దగ్గర లేకపోతే వెంటనే డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటును కల్పిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ క్యూఆర్ కోడ్ ద్వారా ఈ చంద్ర ఫోన్లలో ప్రతి కుటుంబం కూడా వీళ్ళు ఎంత బాకీ ఉన్నారో ఈ మేనిఫెస్టో బయట చూసిన తర్వాత ఎవరెవరు ఏ కుటుంబం, ప్రతి కుటుంబానికి ఎంత బాకీ ఉన్నారో, ఏ ఏ ఐటమ్ వీళ్ళకి వర్తిస్తుందో, వీళ్ళు ఎంత ప్రతి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి పోయి ఈ మాదిరిగా ఇచ్చినారు. ఇది బాబు గ్యారంటీ, భవిష్యత్ గ్యారంటీ. చంద్రబాబు నాయుడు ముస్లిం లేడీ, ఈమెకు బాబు షూరిటి భవిష్యత్ గ్యారంటీ మీ నమోదు సంఖ్య అంటే ఓటీపీ నెంబర్ ఇచ్చింది. ఈ నెంబర్ ఇచ్చి మీ సంక్షేమ వివరములకు ఇద్దరు, పద్దెనిమిది సంవత్సరాల వయసు కంటే పైబడి ఉన్న మహిళలు ఇద్దరు, నిరుద్యోగ యువతి యువకులు సున్నా, నా నియోజకవర్గం రాజంపేట, ఇంట్రెస్ట్ ఈ స్కీమ్.
అయినా కనీసం మనకు సిగ్గొచ్చి ఏమైనా మనం బాకీ పడ్డ ఈ సంవత్సర కాలంలో మనం ఎగరగొట్టిన సొమ్మునేమైనా మనకేమైనా ఎన్నికిస్తారేమో మనం అనేది ఒక ఆశ. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన బాండ్ కూడా ఒకసారి అది.
అందరికీ కూడా చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ఏం చెప్పాడు, ఎన్నికల తర్వాత ఏది కూడా అమలు చేయకుండా అధికారంలోకి వచ్చి వారు అధికారాన్ని చేతిలో పట్టుకొని ఒక విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు తప్ప ఓట్లేసి అధికారంలోకి తెచ్చిన పేద ప్రజల గురించి కానీ ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ ఏది కూడా ఆలోచన చేయడం లేదని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ చేసి దీంట్లో ఏడు అంశాలు ఉంటాయి. వాటిని అన్నింటినీ కూడా ప్రతి గ్రామంలో కూడా ఆ గ్రామ స్థాయి ప్రజలందరికీ కూడా తెలియజేయాలని చెప్పి నాలుగు విడతల ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఈ రోజుతో అన్ని జిల్లాలలో కూడా రీజనల్ కోఆర్డినేటర్ల ఆధ్వర్యంలో, ఆ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమం పూర్తి చేస్తూ ఉన్నాం. మనం కూడా రాయలసీమ జిల్లాలన్నీ కూడా ఇప్పటికే పూర్తి చేశాం. అదేవిధంగా జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షుడి ఆధ్వర్యంలో అక్కడున్న శాసనసభ్యుడు కానీ లేదా మాజీ శాసనసభ్యులు కానీ లేకపోతే కొత్తగా నియమించబడిన కోఆర్డినేటర్లు కానీ వారి ఆధ్వర్యంలో జిల్లా మన నియోజకవర్గ స్థాయిలో సమావేశం జరుగుతుంది. ఆ తర్వాత ఆ నియోజకవర్గానికి సంబంధించిన కోఆర్డినేటర్ కానీ శాసనసభ్యుడు కానీ మాజీ శాసనసభ్యుడు కానీ వారి ఆధ్వర్యంలో మండల స్థాయిలో మనం ఇప్పటికే నియమించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మండల స్థాయిలో జరుగుతుంది. మళ్ళా మండల అధ్యక్షులు గ్రామ స్థాయిలోకి ఈ కార్యక్రమాన్ని తీసుకుపోయి ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఆ గ్రామ ప్రజలందరికీ కూడా వివరించే పరిస్థితి ఈ కార్యక్రమం ద్వారా తీసుకొస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఒక సంవత్సర కాలంలో ఏది కూడా అమలు చేయలేదు. సంవత్సరం అయిన తర్వాత ఇప్పుడు మళ్ళా నేను డేట్లు ఇస్తా ఉన్నాడు, అదే అమలు చేస్తా ఇది అమలు చేస్తా అని. ఆ డేట్లు మారిపోతూ ఉన్నాయి, ఆయన చెప్పిన పండుగలు మారిపోతూ ఉన్నాయి, మరి కార్యక్రమాలు మాత్రం అమలు కావడం లేదు. మరి ఇంత ఘోరంగా విఫలమై మోసపూరిత మాటలతో అధికారం లేకొచ్చి ఈయన ఏం చేస్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రజలకు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీనికి ఇప్పటికే మా జగన్మోహన్ రెడ్డి గారు పేరు కూడా పెట్టారు, బాబు షూరిటి మోసం గ్యారంటీ. ఈ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా రాబోయే నాలుగు వారాలలో పూర్తిగా దీన్ని ప్రజల దగ్గరకు తీసుకుపోయేదానికి మా నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అందరూ కూడా కృషి చేస్తారని చెప్పి, ఆ విధంగా ఈ కార్యక్రమం పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పి నేను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.